పూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన నజరేయుడు యేసుక్రీస్తు నామములో క్రైస్తవుల బిడ్డలను అనేక జనులను కలుపుకొని జీవించమని దేవుని చిత్తము తెలిసిన వారు తెలియకున్నట్టు వారికి ఆయన ఆశీర్వదించి దీవించి కాపాడే తండ్రి కదా. ఈరోజు కాపాడుచున్నా కరుణిస్తున్న గొప్ప దేవుడు అంటున్నాడు, ప్రపంచాన్నే ఆయన రాబో సమయంలో మీరందరూ కూడా శ్రమలలో బాధలలో ఓపికతో కలిగి సువార్త అందచేయమని చెప్పినాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, కలువరి ప్రేమ నుంచి నూతనమైన వాగ్దానం అనుదినము మన యేసయ్య మనల్ని ప్రేమించి మనల్ని దీవించి మనల్ని ఆశీర్వదించి మనకిచ్చినట్టు వాగ్దానం బట్టి నీ కుటుంబంలో నెమ్మది లేక సమాధానము లేక అనేకమైన సమస్యలతో రోజు రోజు మీకు ఎదురవుతున్న ప్రతి సమస్యను గురించి ఎందుకు ఇలా అని ఆలోచన చేసి కూర్చొని ఉన్నావా? మరి ప్రభు అంటున్నాడు, ఈరోజు మన మధ్యలో మనతో ఉంటూ మనతో మాట్లాడుతున్న అనూతనమైన వాగ్దానాలు మన కుటుంబానికి అంత ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి ఈరోజు మన ప్రభు మనల్ని ప్రేమించి మనకిచ్చినట్టు వాగ్దానము ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదమూడో వచనం, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. దీవించుచున్నాడు యేసయ్య. ఈరోజు దీవెనలో ఉంటున్నావు, కృపలో పొందుకుంటున్నావు, కృపకాలంలో ఉంటున్నా నీవు, ఆయన అంటున్నాడు ఆయన నిన్ను ప్రేమించి. ఈరోజు ప్రపంచంలో ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నిన్ను ప్రేమించి ఏం చేస్తున్నాడు? అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి అనగా పాపము నుంచి నిన్ను విడుదల చేస్తున్నాడు. రోత జీవితం నుంచి అభివృద్ధి చేసే గొప్ప దేవుడు. నీ మారు మనసు లేక పశ్చాత్తాపం లేక కఠినమైన హృదయముతో నీవు పాడిపోయిన జీవితాన్ని అభివృద్ధి పరిచి నీ కుటుంబమును ఆశీర్వదించి దీవిస్తానని చెప్పిన ఈ గొప్ప దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, బిడ్డ నిన్ను ఆశీర్వదించి దీవించే వాడిని కాదు, కానీ ఆయన అంటున్నాడు దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాను. ఏమంటున్నాడు? నిత్యము నిన్ను ఆశీర్వదించే ఆ గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు ఆనందించ ఆనందపడుతున్నావా? ఆయన అంటున్నాడు నిత్యము, సంవత్సరమా, మరి రోజుల, నెలల, వారాల కాదండి, నిత్యము భూలోకమందును పరలోకమందును నిన్ను ఆశీర్వదించబడటానికి నీ దేవుడు ఎంతగానో నీ పైన ఆయన నిన్ను అభివృద్ధి చేసుకొని నిన్ను దీవించి కాపాడాలని గొప్ప దేవుని కొన్న ఆలోచన, ఆ ఆలోచనను పోగొట్టుకోకుండా నిత్యము నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను ప్రేమించే దేవునితో నువ్వు సహవాసం చేయాలి. ఎన్నో బాధలు అంటున్నావు బిడ్డ, నీకు ఎవరు నిన్ను సమాధానపరచలేరు, నెమ్మదిపరచలేరు. నీ ఆలోచన, నీ తలంపులకు ఎవరు ఆలోచించగలంటే నిన్ను ప్రేమించి నీ యేసయ్య దగ్గర నువ్వు మొరపెడితే నీ ఏ ఆలోచనలో ఉంటున్నావో ఆలోచన నుంచి మంచి ఆలోచన ఇచ్చి నీకు కృప చూపించే దేవుడే కదా. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మన ప్రభు అంటున్నాడు, ఏమంటే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములను చేసి ఉన్నాడంటండి. ఇంకా మనకి ఏది కొరత లేదు. యెహోవా నిన్ను ఆశీర్వదించేవాడు, దీవించినవాడు, అభివృద్ధి చేసినవాడు, నిత్యం ఆశీర్వదించే గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు, నీ పట్ల నేను గొప్ప కార్యములు చేసి ఉన్నాను, భూమి మీద సమస్తం చేసి ఉన్నాను. నీవు పాపములు ఉన్నప్పుడు పాప పరిహార నిమిత్తముగా నీకు నేను దారి చూపి ఉన్నాను, వెలుగును చీకటిని వెలుగుగా మార్చి ఉన్నాను. మరి అంత గొప్ప కార్యములు చేసినప్పుడు మీ మధ్యలోని పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఉంచి ఉన్నాను. ఆ పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడబోచున్నప్పుడు ఆ మాటలు మీ విని గమనించి మన మధ్యలో గొప్ప కార్యములు చేసిన యేసయ్య ఈరోజు నువ్వు కూడా అనేక మందికి గొప్ప కార్యములు నీ ద్వారా నడిపించాలని, నీ ద్వారా నా ద్వారా నడిపించాలని యేసు ప్రభు యొక్క ఆలోచన కదా. దేవునికి స్తోత్రం. ప్రతి కుటుంబంలో గొప్ప కార్యములు నడచాలని కలువరి ప్రేమ ఎంతో మీ అందరిని గురించి ప్రార్థిస్తుండగా మీ కుటుంబంలో రోజు రోజుకు అభివృద్ధి పొందాలి. పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోకూడదు, పాత పాపములను జ్ఞాపకం చేసుకోకూడదు. భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా కూడా గతించిపోయిన సంవత్సరం లాగా వాటంటిని వదిలేసుకొని నూతనమైన స్వభావము కలిగి ఆయన అభివృద్ధి చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. మరి అంతేకాకుండా మీ కుటుంబం పట్ల గొప్ప కార్యములు చేసే దేవుణ్ణి ఈరోజు మీరు గుర్తిరిగినట్టు వారు మళ్ళీ మళ్ళీ రోత జీవితాన్ని ఆలోచన చేసుకోక, మీ యొక్క తలను పాడు చేసుకోక, ఆయన నూతనమైన ఆలోచనలు తలంపులు మీలో ఉండాలని, భూమి ఆకాశం ఎంత వ్యత్యాసం ఉన్నదో మన తలంపులకు యేసయ్య తలంపులకు అంత వ్యత్యాసం ఉన్నది. కాబట్టి యేసయ్య తలంపులు మనకు కావాలి, యేసయ్య కృప మనకు కావాలి. కాబట్టి ఈ సమయంలో ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండటానికి ఇష్టపడుతున్న మనందరం కూడా ఆయన నామములో ఉండి ఆయనే మనల్ని మన ఆలోచనలు మన తలంపులు సరిచేసి ఉండే గొప్ప దేవుడు గనక దేవుని కృపలో మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాశ్చర్యం గల తండ్రి, నానా మీరు చెప్పినట్టుగా కలువరిలో నుంచి మమ్మల్ని ప్రేమించిన తండ్రి, చివరి వరకు నా ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను అభివృద్ధి చేస్తున్నాను, నీకు దీవి నేను దీవిస్తున్నాను, నిన్ను నిత్యము ఆశీర్వదిస్తున్నాను చెప్తున్నావు. నీ పట్ల గొప్ప కార్యములు చేయదని చెప్తున్న గొప్ప దేవుడా, మీకే ఘనత మహిమ ప్రభావము కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.